డాక్టర్పై అత్యాచారాన్ని ఖండించండి. డాక్టర్పై అత్యాచారం చేసిన మహిళలపై దాడులు వెంటనే ఆపాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. పని ప్రదేశాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం అంటే మీద నోరు విప్పాలి. ప్రాణాలు కాపాడే డాక్టర్లకే ప్రాణాలకు రక్షణ లేకపోవడం సిగ్గు సిగ్గు. దోషులను కఠినంగా శిక్షించాలి. మహిళలకు భద్రత కల్పించాలి. మహిళలకు ప్రాణ రక్షణ కల్పించాలి. మహిళలకి దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి. మహిళలకు అంతర్గత కమిటీలు ఏర్పాటు చేయాలి. మహిళలకి రక్షణ.
అనేది పెట్టద్దు. ఓకేనా కుమార్ గారు?
దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించినటువంటి మహిళా డాక్టర్ విషయం మీద ఇప్పటికీ ప్రధానమంత్రి నోరెప్పకపోవడం అనేది దుర్మార్గమైన చర్య. ఈ రోజున మహిళలు అనేక ఇబ్బందులకు ఎదుర్కొంటూ అనేక చోట్ల పని పని చేస్తూ ఉన్నారు. వీళ్ళ ప్రాణాలకి మానాలకి రక్షణ లేకుండా పోతుంది. మొన్ననే డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం మనం. ఈ వేడుకల్లో డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోతుంది అంటే మనం ఎక్కడున్నాం అని చెప్పేసి ప్రశ్నిస్తాం ప్రశ్నించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కలకత్తాలో నైట్ డ్యూటీలో ముప్పై ఆరు గంటల పాటు ప్రజల ప్రాణాలు కాపాడుకోవడానికి కాపాడడానికి కోసం పరిశ్రమించి రెస్ట్ తీసుకుంటున్నటువంటి డాక్టర్ పైన సామూహిక అత్యాచారం జరిపి ఆమెను అతి కిరాతకంగా చంపి అటువంటి ఆనవాళ్ళను కూడా మాయం చేసే విధంగా ఈ రోజున అక్కడ ఉన్నటువంటి యాజమాన్య ప్రయత్నం చేసింది. దీని వెనకతల చాలా తీవ్రమైన కుట్రలు ఉన్నాయి. డ్రగ్స్ రాకెట్ ఉంది, అలాగే ఇతరత్ర అనేక కోణాలు ఇందులో ఉన్నాయి. ఇందులో దోషుల్ని కాపాడడం కోసం యాజమాన్యం ప్రభుత్వం కుమ్మక్కయ్యి మొత్తం సాక్ష్యాలను తారుమారు చేసే విధంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంటుంది. కాబట్టి దీని మీద విజిలెన్స్ కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఆ మహిళా డాక్టర్కి న్యాయం చేకూర్చాలి, దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని డిమాండ్తో దేశవ్యాప్తంగా డాక్టర్లు అలాగే డాక్టర్లకు సంఘీభావంగా వాళ్ళు చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా అనేక యూనియన్లు, కార్మికులు, ప్రజలు, విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నారు. అయినా ఈ ప్రభుత్వం నోరు మెదపటం లేదు. ఈ ప్రభుత్వం ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులను కఠినంగా శిక్షించే వరకు ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగుతాయని చెప్తున్నాం. ఈ రోజున మహిళలు అన్నిటికీ తెగించి ఆకాశంలో సగం భూమిలో సగం అని చెప్పి చెప్తూ అన్ని రంగాల్లో దూసుకు వెళ్తూ ఉంటే గాంధీ గారు అర్ధరాత్రి ఆడవాళ్ళు నిర్భయంగా పన్నెండు గంటలప్పుడు నడిచొచ్చిన రోజు నిజమైన స్వాతంత్రం అని చెప్పి ప్రకటన చేస్తే పట్ట పగలే ఈ రోజున మహిళల రక్షణ లేకుండా పోతుంది. మహిళలనే కాదు, చిన్న పిల్లల మీద స్కూల్స్లో అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నింటి మీద కూడా సమగ్రమైన రక్షణ కల్పించే విధంగా వాళ్ళకి చట్టం చేయాలి. మహిళల మీద ఏమ ఎలా దాడి చేసినా, ఎలాంటి చర్యలకి పాల్పడినా వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా కేంద్ర ప్రభుత్వం చట్టం చేయాలి. ఆ చట్టం ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళకి రక్షణ ఉంటుంది. అటువంటి రక్షణ లేకపోతే విధులు నిర్వహించడం అనేది ఇప్పటికీ అనేక మంది నోరు మెదపకుండా మానసికంగా కుంగిపోయి విధులు దూరం అవుతూ, ఇళ్ళ పనులకు దూరం అవుతూ, ఇళ్ళ దగ్గరే కుంగిపోతూ మానసికంగా వెచ్చుమత గురవుతూ ఉన్నారు. ఎందుకంటే బయటికి చెప్పుకోలేక. కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్లోనూ కూడా లైంగిక వేధింపుల నిరోధక కమిటీలు అనేది అంతర్గత కమిటీలు వేయాలి. అటువంటి క్రమశిక్షణా చర్యలు ఎవరి మీద తీసుకోకపోతే వాళ్ళు శిక్షించే విధంగా చట్టం చేసేటట్టుగా మార్పులు తేవాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి ఇన్సిడెంట్కి వాళ్ళని దోషులను శిక్షించాలని, డాక్టర్లు చేస్తున్న పోరాటానికి పరిష్కారం చూపాలని కోరుతూ, డాక్టర్ల పోరాటానికి సంఘీభావం తెలుపుతూ తెలియజేస్తూ పెద్ద ఎత్తున మానవహారం ప్రదర్శన చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ కనుక స్పందించి దోషులను కఠినంగా శిక్షించకపోతే మొత్తం దేశవ్యాప్త బంద్కు కూడా సిద్ధపడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
సీతాలక్ష్మి, సీఐటీయూ విశాఖ జిల్లా ఆఫీస్ బేరర్ని. కలకత్తాలో వైద్య విద్యార్థిని జూనియర్ డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారాన్ని మేమంతా ఖండిస్తున్నాము. ఎందుకనేసి అంటే ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాల్సినటువంటి డాక్టర్ల మీద ఆ విధమైనటువంటి రక్షణ లేకుండా వాళ్ళ చేత చదివించుకోవడం కానీ, ఉద్యోగాలు చేయించుకోవడం కానీ, అసలు ఎటువంటి వసతులు ఏమి కల్పించకుండా ఈరోజు ఒక డ్యూ డ్యూటీలో ఉన్న డాక్టరు రెస్ట్ తీసుకోవడానికి ఇంకో ప్లేస్కి వెళ్ళి, అంటే ఆ సరౌండింగ్స్ లోనే వేరే దగ్గరికి వెళ్ళి ఏ ఏర్పాట్లు చేయకపోవడం వల్లే సెమినార్ హాల్లోకి వెళ్ళి రక్షణ తీసుకో రెస్ట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడిన నేపథ్యంలో ఈ సంఘటన జరగడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఒక జూనియర్ డాక్టరే కాదు, ఈ మధ్యకాలంలో నిర్భయ చట్టం వచ్చిన తర్వాత నిర్భయ చట్టం వచ్చింది, అక్కడితో ఆగడాలు ఆగిపోతాయేమో అని చెప్పేసి కొద్దో గొప్ప మేము ఊపిరి పీల్చుకున్నాం. కానీ ఈ రోజు ఎన్ని చట్టాలు వచ్చినా అసలు ఇంకా మహిళల మీద విపరీతంగా దాడులు పెరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క ఈ రోజు ఇంట్లో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఈ రోజు బయటకు వచ్చి పనిచేయాల్సినటువంటి ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఈ రోజు బయటకు వచ్చి పనిచేయాల్సినటువంటి అవసరం కలుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఏంటంటే ఎటువంటి పని ప్రదేశాలలో ఎటువంటి కనీస వసతులు కానీ, అలాగే లైంగిక వేధింపులు జరుగుతుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం లాంటి కనీస రక్షణ లేకుండా ఉన్నటువంటి పరిస్థితులు మేము చూస్తా ఉన్నాము. ఒక పక్క మేము పని ప్రదేశాలలో ఇటువంటి ఇబ్బందులు పడుతున్నా, మళ్ళీ రెండో పక్క అటు మా ఆడపిల్లల్ని బయటకు పంపించడం కానీ, కాలేజీలకు పంపించడం కానీ, లేదు అంటే మేము వాళ్ళని ఇంట్లో పెట్టి మేము డ్యూటీలకు వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి రక్షణ ఏంటి అని చెప్పేసి మేము రెండు విధాలుగా అటు మానసికంగా మా ఉద్యోగాలను మేము సక్రమంగా నిర్వర్తించుకుంటూ మా పిల్లల యొక్క రక్షణ కోసం మేము నిరంతరం మానసికమైనటువంటి ఆవేదనకి మా మహిళా లోకం అంతా కూడా గురవుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించాలి. కేంద్ర ప్రభుత్వం నోరు విప్పాలి. మహిళలకు రక్షణ కల్పించే విధంగా ఏమాత్రం చర్యలు తీసుకుంటారా అని చెప్పేసి మేము అందరూ ఎదురు చూస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి, మా గోడు వినాలని, మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పేసి మేము భావిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
సీతమ్మ నిలబడితే. అందరూ క్రమశిక్షణగా ఉండాలి. అలాగే ట్రాఫిక్ కి ఏ ఇబ్బంది లేకుండా.
కలకత్తా డాక్టర్ గారికి వెంటనే న్యాయం చేయాలి.
ఓ సీత పడిపోతావు.
మహిళా డాక్టర్ వెంటనే న్యాయం చేయాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. మహిళల ప్రాణాలకి రక్షణ కల్పించాలి. మహిళల ప్రాణాలకి రక్షణ కల్పించాలి.
అత్యాచారం గురైన కలకత్తా డాక్టర్కి న్యాయం చేయాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. ఆడవాళ్లకు రక్షణ కల్పించాలి. ఆడవాళ్లకు రక్షణ కల్పించాలి.